హాయ్ అండి, welcome to Honey Lucky channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మా విలేజ్ వెళ్ళామండి. మా విలేజ్లో మా హౌస్ ముందు వెనుక మేమైతే మొక్కలకి ఇలాగా చేసుకున్నాము. మీకైతే చూపిస్తాను. ముందుగా అయితే ఈ వీడియోని లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకు ముందు అయితే ఈ ప్లేస్లో మాకు చాలా కనకాంబరం మొక్కలు, గులాబీ మొక్కలు, జామ చెట్లు అన్నీ ఉండేవండి. అవన్నీ పాడైపోయాయి. కోళ్ళు, కుక్కలు, మేకలు, ఆవులు అన్నీ వచ్చేసాయి. అందుకనే మేము ఈసారి పా మొత్తం గోడ కట్టించేసుకొని స్తంభాలు వేయించి ఫెన్సింగ్ అయితే చుట్టూరు వేయించుకున్నామండి. వేయించేశాక పూల మొక్కలు పెట్టుకుందాం అనుకున్నాము. ఇది చిన్న చిన్న మొక్కలు అయితే పెట్టామండి. మీకు కనిపించడం లేదనుకుంటా, నేనైతే చెప్తాను మీకు క్లియర్గా. ఇవైతే కన ఇదైతే కొబ్బరి చెట్టు అండి. ఈ కొబ్బరి చెట్టు మా హనీ బేబీ పుట్టినప్పుడు వేశారండి. దీనికైతే ఇన్ని గెలల్లో ఒక్క కాయ మాత్రమే వచ్చింది. ఎందుకనో తెలీదు, ఇలాగే కాస్తుంది. అంతకు ముందు అయితే బాగా గెలలు వచ్చాయండి. ఇప్పుడైతే ఒక్క కాయ వచ్చింది. ఇదైతే చాలా బాగుంది. ఇదైతే మాకు ఇంకో సపోటా చెట్టు అండి. బ్యాక్ సైడ్ ఉంటుంది. ఫ్రంట్ అయితే పెద్ద చెట్టు ఉంటుంది. ఆ చెట్టు గురించి కూడా మీకు వివరంగా చెప్తాను. ఇక్కడైతే మా హస్బెండ్ మొక్కలకైతే నీళ్లు పట్టేస్తున్నారు. మేము ఇలాగ వీక్లీ వన్స్ వచ్చినప్పుడు పూల మొక్కలు అన్నీ వాటర్ పట్టుకొని క్లీన్ చేసుకునే వాళ్ళం. ఇక్కడ కనిపిస్తుంది చూసారా, డేట్స్ చెట్టు అండి. ఇవైతే సీతాఫలాల చెట్లు. ఇవన్నీ తిని వేసినవండి, బాగా వచ్చాయి. ఇదైతే మొక్కేనండి, చాలా పెద్దగా అయిపోయింది. ఇది ఒక కొబ్బరి చెట్టు. తర్వాత ఇక్కడైతే చాలా అరటి చెట్లు పెట్టామండి. వాటికి చక్కగా మంచి గెలలు కూడా వచ్చాయి. అవన్నీ తీసేసాము. తీసేసాక ఆ మొక్కలు వస్తున్నాయి. ఇంకా ఈ అరిటాకులో మనం భోంచేస్తే భలే ఉంటుంది కదండి ఆ ఫీలింగ్. నాకైతే అలాగే అనిపించింది. ఇక్కడైతే ఉసిరి చెట్టు అండి. ఈ చెట్టు నిండా ఉసిరికాయలే ఉన్నాయి. ఇక్కడైతే ఈ కర్ర పుల్లలు అయితే కర్రలు అయితే వేసాము. ఇవి మేము పప్పులు ఏమన్నా వండుకున్నప్పుడు యూస్ చేసుకోవచ్చు అని ఉంచాము. ఇక్కడైతే ఇంకో జామ చెట్టు కనిపిస్తుంది కదా, ఇది పడి మొలిసిన చెట్టు అండి. మా డాబా కంటే హైట్ అయిపోయింది. చుట్టూరు చూసారా, ఇలాగ మేము ఫెన్సింగ్ అయితే వేసుకున్నామండి. ఇంకా కుక్కలు, మేకలు, ఆవులు ఏమి రాకుండా ఉండడానికి. ఇది మా ఫస్ట్ మేము మొక్కలు పెట్టుకున్నప్పుడు అండి. ఇక్కడ జామ చెట్టు, గులాబీ చెట్లు, ఇవన్నీ పూల మొక్కలు చాలా పూలు వచ్చాయండి. కనకాంబరాలు అయితే బేషన్ బేషన్లు వచ్చాయండి. గులాబీ మొక్కలు అన్నీ వేసేవాళ్ళం. అప్పుడైతే కొబ్బరి చెట్టు చాలా చిన్నగా ఉండేదండి. ఇప్పుడైతే చాలా పెద్దగా అయిపోయి కాయలు కూడా వచ్చాయి.
ఇలా ఉండేదండి. ఇవన్నీ పాడైపోవడం వల్ల మళ్ళీ తీసేసి కొంచెం ఇంకో కొత్త మట్టి వేయించి మేమైతే మొత్తం చదును చేయించేసేసి ఇప్పుడైతే కొత్తగా మేము మొక్కలు పెడదాం అనుకుంటున్నాము. ఇదైతే మా హౌస్ ఫ్రంట్ అండి. ముందు ఇలాగా ఎదరు కూడా మేము ప్లాస్టింగ్ చేయించేసేసుకున్నాము. ఈ సైడ్ కూడా మొక్కలు పెట్టుకుందామని. ఈ సైడ్ లెఫ్ట్ రైట్ సైడ్ కూడా మేమైతే ఇగో ఇక్కడ డేట్స్ మొక్కలు ఉన్నాయి చూడండి. మా పిల్లలైతే తెలియక ఈ మొక్కలను అయితే పీకేశారు. పల్లెటూరులో ప్రశాంతమైన వాతావరణం, స్వచ్ఛమైన గాలి, నీరు భలే ఉంటాయి కదండి. ఇలాగ మొక్కలు పెట్టుకుంటే చాలా బాగుంటుంది మన ఇంటి ముందు. ఈ చెట్టు అయితే మూడు వందల అరవై ఐదు రోజులు కాస్తూనే ఉంటాయండి సపోటాలు. రెండు రకాలుగా ఉంటాయి. ఒక రకం రౌండ్గా ఉంటుంది, ఇంకో రకం పొడవుగా ఉంటుంది. చాలా తీయగా ఉంటాయండి కాయలైతే. ఇదిగో ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ మొక్కల్నే మేము తీసుకెళ్ళి మా విలేజ్లో అయితే వేసాము. మేమైతే మా మా హస్బెండ్ వాళ్ళ జాబ్స్కి దూరం అయిపోతుందని మేమైతే సిటీలోకి వెళ్ళామండి. లేకపోతే అక్కడైతే వాతావరణం చాలా బాగుంటుంది. మేము వెళ్ళినప్పుడల్లా చాలా హ్యాపీగా ఉంటామండి. ఎర్లీగా వచ్చేద్దాం అనుకుంటాం, కానీ చీకటి అయ్యే వరకు అక్కడే ఉంటాము. ఇంకా చూ చూడండి నేరేడు మొక్కలు ఇవన్నీ, బత్తాయి, అలాగే డేట్స్ మొక్కలు అన్నీ వేసామండి ఇక్కడ. ఇదండి సపోటా చూడండి, భలే ఉంటాయి కాయలైతే, చాలా తీయగా ఉంటాయండి. అసలు ఒక్క రెండు మూడు కాయలు తిన్నామంటే ఆ తీపికి మనకి మొహం కొట్టేస్తుంది, అంత తీయగా ఉంటాయి. చెట్టు చూడండి చాలా పెద్దగా ఉంది కదా, అసలు చాలా బాగా కాయలు వస్తాయండి, ఎప్పుడు కాస్తూనే ఉంటాయి కాయలు. మా హస్బెండ్ అయితే ఇలాగ ముందు కూడా వాటర్ పట్టేస్తున్నారు. మా అత్తయ్య గారికి మామయ్య గారికి అయితే మొక్కలు పెంచడం చాలా ఇష్టం అండి, చాలా ఇంట్రెస్ట్ కూడా. మొక్కల కోసం చూడండి ఏ విధంగా చేశారో, చుట్టూరు ఫెన్సింగ్ వేయించి ఇదంతా చేశారండి. మా హస్బెండ్కి కూడా చాలా ఇష్టం అండి మొక్కలు పెంచడం, వాటికి ఏమేమి ఇస్తే బాగా ఎదుగుతాయి వాటికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారండి. ఇప్పుడు మేము కూడా ఇప్పుడు మేము ఉంటున్న సిటీలో కూడా మేము మా టెర్రస్ పైన మిద్దె తోట అయితే స్టార్ట్ చేసామండి. ఇక్కడ చూపిస్తున్న ఈ మొక్కలు మాత్రం మా పక్కన చిన్న అత్తయ్య గారు వాళ్ళ ఇంటి దగ్గరండి. వాళ్ళు కూడా చాలా ఇష్టంగా పెట్టుకున్నారండి మొక్కలు అయితే. చూడండి క్రిస్మస్ ట్రీ, మ్యాంగ్ మామిడి చెట్టు, ఇక్కడైతే అంజీర్ చెట్టు కూడా ఉందండి. నేనైతే ఈ అంజీర్ చెట్టుని ఫస్ట్ టైం చూస్తున్నాను రియల్గా. కాయలు కూడా వచ్చాయండి బాగా, చాలా తియ్యగా ఉంటాయంట చెప్పారు. ఈసారి పండినప్పుడు మాకు కూడా ఇస్తానన్నారు.
ఈసారి అయితే మా ఇంటి ముందు కడియపులంక నుంచి తీసుకొస్తామండి మొక్కలు. ఫస్ట్ వేసినవి కూడా మేము అక్కడి నుంచే తెచ్చాము. జామ చెట్టు, అలాగే కొబ్బరి చెట్టు, అరటి చెట్టు, సీతాఫల చెట్టు అన్నీ మేము అక్కడి నుంచే తీసుకొచ్చాము. ఈసారి కూడా మంచి మొక్కలు అక్కడి నుంచే తీసుకొచ్చి వేస్తామండి. ప్రస్తుతానికైతే మా ఇంటి దగ్గర చిన్న చిన్న మొక్కలను అయితే వేసాము. తర్వాత పూల మొక్కలు కానీ అన్ని మొక్కలు అయితే వేస్తాము. మీకైతే వీడియో నేను తప్పకుండా చేస్తా చేసి చూపిస్తానండి. మేము ఏమేమి పెట్టుకుంటున్నామో, ఏమేమి మొక్కలు ఎక్కడి నుంచి తెచ్చామో అన్నీ మీకు చూపిస్తాను. ఇదైతే ఇక్కడైతే పూల మొక్కలు చూడండి. ఇక్కడైతే మందారం మందారం పువ్వులు చూడండి భలే వచ్చాయి. రెండు రకాల మందారం అయితే ఉందండి ఇక్కడైతే. లైట్ పింక్ మందారం, రెడ్ మందారం అయితే కనిపిస్తుంది. ఇక్కడైతే డ్రాగన్ చెట్టు కూడా ఉంది చూసారండి. చాలా పెద్దవి అయితే అయినాయి, ఇంకా పూత అయితే రాలేదు. పూత వస్తే చక్కగా కాయలు కూడా వచ్చేస్తాయి. ఇంకా ఇక్కడైతే తమలపాకు చెట్టు చూసారా, భలే అయితే వచ్చిందండి. ఈ ఆకు తుంచి అయితే నేను స్మెల్ చూశాను, నాకైతే పాన్ తినాలనిపించింది ఆ స్మెల్కి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.